మునక్కాయ ఊరగాయ పెడుతున్నాం.
ఒక కేజీ మునక్కాయలు, ఈ కప్పుతో రెండు కప్పులు కారము, ఒక కప్పు సాల్టు, రుచికి తగినట్టు వేసుకోవాలి. మెంతులు ఈ స్పూన్తో రెండు స్పూన్లు, ఆవాలు దీంతో ఐదు స్పూన్లు, తిరగమాతకు మినప్పప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, తర్వాత పసుపు, చింతపండు. ఇది ఒక సెకండ్ వేడి నీళ్ళలో ఉడకబెట్టి దీన్ని ఇప్పుడు మిక్సీకి వేసుకొని పేస్ట్ చేసి మళ్ళీ బాగా చిక్కగా ఉడకబెట్టుకోవాలండి. ఇది మిక్సీకి వేసి రుబ్బుకోవాలి, పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. పేస్ట్ వేసుకోవాలి. ఇలాంటి చిల్లు గిన్నెలు కట్టుకొని దీంట్లో చింతపండు పేస్ట్ వేసుకొని ఈ విధంగా జల్లి పెట్టుకోవాలండి. ఇది కింద గుజ్జు కింద గుజ్జుకిచ్చుకోవాలి.
తేమ పోయేంత వరకు.
నెమ్మంతా పోయిన దాకా చెడిపోతుంది నెమ్ముంటే. ఎంత వేస్ట్ చెత్త చూడండి. కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె వేసి ఆయిల్ వేసి నెమ్మంతా లాక్కోవాలి, బాగా ముద్దగా రావాలి పాకంలాగా.
ఆయిల్ వేయకపోతే మాడిపోతుంది.
పెట్టేసి ఇక్కడ మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు బాండ్లీ పెట్టుకొని కావాలండి. పల్లి ఆయిల్ వేసుకొని మునక్కాయలు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇవి చల్లారిందండి. ఇప్పుడు మిక్సీకి వేసుకొని వస్తాను. మిక్సీకి పొడి కొట్టుకొని ఈ విధంగా పొడి వేసుకోవాలండి. ఇది పక్కన పెట్టేసి వేస్తున్నామండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, అన్నీ వేస్తే వేగేదానికి కష్టంగా ఉంటుంది. తగ్గిపోతాయండి. బుడగలు తగ్గిపోయిందంటే బాగా వేగినట్టు. ఈ విధంగా వేగితే చాలు. వేగి పక్కన వేసుకోవాలి. చింతపండు రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయిపోవాలి చింతపండు. ఈ విధంగా గట్టిగా కావాలి. తిరగమాతకు ఎండుమిర్చి, ఆవాలు, మినప్పప్పు, వెల్లుల్లి, పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా చల్లారిన తర్వాత మిగతాదన్నీ ప్రాసెస్ కలుపుకోవాలి. ఎర్రగా అయిపోయింది. చల్లారిందండి. ఇప్పుడు మునక్కాయలు తిరగమాత వేసిన దాంట్లో వేస్తున్నాను. కారం, మెంతులు, ఆవాల పొడి, సాల్ట్ సాల్ట్ చూసి వేసుకోవాలి. మూడో రోజు కలిపే చింతపండు చింతపండు కూడా చూసి ఇది మొత్తము ఇలా మిక్స్ చేసుకోవాలండి. మనం ఉప్పు కారం అన్నీ చూసుకొని ఒకసారి వేసుకొని మూడో రోజు ఉప్పు కారము ఉప్పు కారం అన్నీ చూసుకోవాలండి.
వెల్లుల్లి.
అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ మూడో రోజుకి కొంచెం బాగా ఊరుతుంది, అప్పుడు చూసుకోవాలి. అంతా చింతపండు, కారము, ఉప్పు, మసాలా పౌడర్ మొత్తము బాగా కలిపేవాలి. కలిపి ఆయిల్ సరిపోతుంది బాగా. చింతపండు తక్కువ ఉందండి. ఇది ఒక సంవత్సరం నిలువ ఉంటుందండి. దీన్ని తేమ ఏమి తగలకుండా ఒక జాడీలో అయినా, గాజు దాంట్లో అయినా, ప్లాస్టిక్ బాటిల్లో అయినా పెట్టుకోవాలి. మునక్కాయ ఊరగాయ సూపర్ టేస్ట్గా ఉంటుంది ఇది.
అంతే అండి మునక్కాయ ఊరగాయ. ఇది మళ్ళీ ఒక మూడు రోజుల తర్వాత చూసుకోవాలి. ఉప్పు కారము ఆయిల్ తక్కువ అయితే వేసుకోవాలి.
మునక్కాయ ఫ్యాషన్గా స్టైల్గా కాకుండా బాగా నమిలి తింటే అప్పుడు దాని టేస్ట్ తెలుస్తుంది.
ఇది నమ్మలే కొందికి టేస్ట్ ఉంటుందండి. ఇది మునక్కాయ కూరలో కల్లా ఊరగాయలు మునక్కాయ టేస్ట్ బాగుంటుంది.